కానీ కొంతమంది ప్రేమలో దేవుడు ఈ వెలితిని కనుక్కుంటున్నాడు. ఏంటి వాళ్ళ ప్రేమ అంటే, వాళ్ళు అనుకున్న వాటిని సాధించుకోవడానికి దేవుణ్ణి ప్రేమించినట్టు నటించటం, దేవుణ్ణి కాకాపట్టడం, దేవుణ్ణి దువ్వటం అంటారు. దువ్వించుకోవటానికే మనిషి ఆయన. ఏమమ్మా నువ్వేం ప్లాన్ వేసావో, ఏమేం స్కెచ్లు గీసావో బెదరో, నీకు అసలు అది రాకముందే తెలుసు ఆయనకి. తలంపు నాకు పుట్టక మునిపే అది నీకు తెలిసే ఉన్నదన్నాడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో. ఇప్పుడు నీ తలంపు లేదో నాకు తెలియదు, కానీ తలంపు అనేది నీకు పుట్టక ముందే ఆయనకి తెలుసు. నువ్వు వచ్చి కూర్చున్నప్పుడే ఏం ప్రేమించి, ఎవరిని ప్రేమించి, దేని గురించి దేని గురించి అపేక్షించి నువ్వు వచ్చి కూర్చున్నావో తెలుసు ఆయనకి. అప్పులు తీరాలని వచ్చి కూర్చున్నావా, లేకపోతే లోన్ శాంక్షన్ కావాలని కూర్చున్నావా, లేకపోతే ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని కూర్చున్నావా, లేకపోతే జాబ్ కోసం కూర్చున్నావా, నీ కాకా దేనికో తెలుసు ఆయనకి. తెలీదు? అదేందన్నయ్య మరి వాటి కోసం అడగకపోతే అంటే అడగొద్దని నేను అనట్లా. నీ ప్రాణమంతా వాటి మీద పెట్టుకోవద్దు. అవన్నీ జీవితంలో ఒక భాగం. నీకు లైఫ్నిచ్చిన వాడు వాటిని కూడా ఇస్తాడు. ఆయన ముఖాముఖి చెబుతుంది ఏంటంటే వదిలేవాయ వాటిని అంటాడు. నా భాషలో చెప్పాలంటే వదిలేవాయ వాటిని అంటాడు. కాదులే ప్రభా, అయ్యి ఏవాయి నీ బొంద వదిలే, కూర్చో ప్రశాంతం కూర్చో అంటాడు. వదిలేవమ్మా వాటినే, కూర్చో, నేను నా కోసం వచ్చావా లేకపోతే ఆ సోది కోసం వచ్చావా అంటాడు. నేను నీ కోసమే తండ్రి. రైట్, కూర్చో అట్లయితే. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేతును.